తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజల మీద ఎంత ప్రేమ ఉందో ఎంత ప్రేమ ఉందో మీకే అర్థమవుతుంది మిత్రులారా. ఇవి వాడి పడేసిన పేపర్లు కాదు, చిత్తు కాగితాలు కాదు, చిత్తు కాగితాలు కాదు మిత్రులారా. ఇది ప్రజలు మనం ఇచ్చినటువంటి ప్రజా పాలన దరఖాస్తు ఫారాలు మిత్రులారా. ప్రజాపాలన దరఖాస్తు ఫారాలు ఇవ్వడం కోసం మనకున్న బిజీ షెడ్యూల్ ని పక్కన పెట్టి ఓ రోజు కేటాయించి బండి మీద పోరినో పొరానో కూర్చునబెట్టి వెనక పెళ్ళాన్ని కూర్చునబెట్టి చేతుల దరఖాస్తు పట్టుకొని రోజంతా లైన్లో నిలబడి ఇచ్చినటువంటి దరఖాస్తు ఫారాలు ఈ కాంగ్రెస్ పాలనలో రోడ్డు పాలైనవి మిత్రులారా, రోడ్డు పాలైనవి. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మనల్ని ఈ ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ ఎలాగో కాపాడుకోలేదు, కనీసం ప్రజలిచ్చినటువంటి ప్రజలిచ్చినటువంటి ఫారాల్ని కూడా కాపాడుకోలేని పరిస్థితి. పైగా ఏజెన్సీ చేతికి గ్యారంటీల డాటా, ప్రజలకు సంబంధించినటువంటి ఆధార్ కార్డులు ఉంటాయి, ఆస్తి వివరాలు ఉంటాయి, అన్ని వివరాలు ఉంటాయి. ఆ వివరాలన్నీ దొంగల చేతికి దొంగల చేతికి ఇవ్వబోతురు. ప్రైవేట్ ఏజెన్సీకి ప్రజల ప్రజలకు సంబంధించినటువంటి ఫారాలు అప్పచెప్పిన మిత్రులారా. ఇది కాంగ్రెస్ పాలన, ఇది కాంగ్రెస్ పాలన. మద్దతు ధర దక్కకపోవడంతో సోమవారం ఎనమాముల మార్కెట్లో జరిగిన ఆందోళనలో ఓ రైతు ఆవేదన. ఓ రైతన్నా, నువ్వు ఓటేసి గెలిపించింది రేవంత్ను, నువ్వు రేవంత్ను, నువ్వు ఎనమాముల మార్కెట్లో ధర్నా చేస్తే ఏమొస్తది? యనముల రేవంత్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేస్తే, యనముల రేవంత్ రెడ్డి కారు ముందట ధర్నా చేస్తే ఆయనకు సిగ్గొస్తుంది, ఆయన ప్రభుత్వానికి సిగ్గొస్తుంది, రైతుల మీద ప్రేమ పుడుతుంది. గది కదా మీరు ఆలోచించాలి, గది కదా మీరు ఆలోచించాలి. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క ముచ్చట చెప్తుంది. ఖచ్చితంగా అన్నిటికీ అన్నిటికీ మనం సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాం. కాళేశ్వరం బ్యాక్ వాటర్ పై సమగ్ర అధ్యాయం, ముంపుకు అరికట్టేందుకు నీటిపారుదల శాఖ నిర్ణయం. మిత్రులారా, ఎలక్షన్ల కంటే ముందు ఎలక్షన్ల కంటే ముందు మోతేవారులు, మేధావులు, ఐఏఎస్లు పెద్ద పెద్ద డైలాగులు కొట్టిరు. కాళేశ్వరం మీద అధ్యయనం చేసినట్టుగా, కాళేశ్వరాన్ని మొత్తం చూసినట్టుగా, కాళేశ్వరంలో ఎక్కడ తప్పు జరిగిందో తేల్చేసినట్టుగా పెద్ద పెద్ద డైలాగులు కొట్టిరు కదా. కాళేశ్వరం మీద పుంకాలు పుంకాలు వ్యాసాలు రాసిన కోదండ రాము సారు, ప్రొఫెసర్ గారు, నువ్వు ఎక్కడున్నావు? ఏదో అధ్యయనం అంటారు, మళ్ళా ఈ అధ్యయనం ఏదో చేసినావా? చేసే ఉంటావు కదా చెప్పొచ్చు. ఐఏఎస్ ఆఫీసర్ ఆకునూరు మురళి, చదువుకున్న మూర్ఖుడా, యాడున్నావు? కాళేశ్వరం మీద కథనాలు రాస్తేవి కదా, దా వచ్చి చెప్పుదా. కాళేశ్వరం బ్యాక్ వాటర్ మీద మాట్లాడుదా. ఇప్పుడు ఎవ్వరు మాట్లాడు, ఎలక్షన్స్ అయిపోయినాయి, గద్దెనెక్కిరు. ఆ కోవట్టు కోదండరాము, ఆ కాంగ్రెస్ కోసం పనిచేసిన ఆకునూరు మురళి, ఇంకొంత మేధావులు ఎవ్వరు రాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా. నిజంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళ చెవులు విండుకొచ్చి ఈడ కట్టేసి వాళ్ళని చెప్పమనాలి.
అట్లా చెప్పమనకపోవడం వల్ల డ్రామాలు ఎక్కువైపోయి అబద్ధాలు అబద్ధాలు ప్రొజెక్ట్ చేసి ఇలా ఇలా ఆగం చేసిర్రు, ఇలా ఆగం చేసిర్రు. ఇది చూడండి మిత్రులారా, అత్యధిక స్థానాలే లక్ష్యం, అత్యధిక స్థానాలే లక్ష్యం అని ఎవరంటారు? కిషన్ రెడ్డి అన్న, బండి సంజయ్ అన్న. పన్నెండు లోక్సభ స్థానాలు ఖచ్చితంగా నెగ్గాలని రేవంత్ అన్న అంటారు. వీళ్ళిద్దరు కలిసి కాంగ్రెస్, ఈ భారతీయ జనతా పార్టీ, ఈ భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీలు కలిసి ఇల్లు ఇల్లు కలిసి బీఆర్ఎస్ వాళ్ళ మీద అబద్ధాలు అబద్ధాలు అభూత కల్పనలు సోషల్ మీడియా వేదికగా చేసి మంత్రులు వచ్చారు, ప్రధాన మంత్రులు వచ్చారు, బురద ఎల్లిరు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు వచ్చారు, డికే శివకుమార్ లాంటి వాళ్ళు వచ్చారు, అమిత్ షా వచ్చిండు, మోదీ వచ్చిర్రు, బీఆర్ఎస్ పార్టీ మీద బురద ఎల్లిరు. బురద వెళ్తుర్రా నాయనా అంటే ఎవరు రియాక్ట్ అవ్వలే, అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. కానీ మీ మీద పెద్ద పెద్ద అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి, గదేదో చూడుర్రి అంటే ఎవరు పట్టించుకోలే. జరగాల్సిన అన్యాయం జరిగిపోయింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అంటే భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మళ్ళా గవే కుట్రలు చేస్తున్నారు, మళ్ళా గవే డ్రామాలు ఆడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన డ్రామా ఆడుతుంది? ఆరు గ్యారంటీల పేరుతోటి, పథకాలతోటి ఎంపీ ఎలక్షన్లు అయ్యేదాకా డ్రామాలు ఆడుతూనే ఉంటారు. ఇక వచ్చేసినట్టే, అమలు అయినట్టే, ఇవన్నీ డ్రామాలు ఆడుతారు. ఇది కాంగ్రెస్ పార్టీ. ఇక బీ ఇక బీజేపీ వాళ్ళ స్టాండ్స్ లో వాళ్ళు ఆడతారు. వాళ్ళ రీజన్ ఏంది? తెలంగాణ ప్రజల మీద ప్రేమ కాదు, కేవలం కేవలం తెలంగాణలో ఓట్లు రావాలి, బీఆర్ఎస్ బీఆర్ఎస్ మీద బురద వేయాలి. ఇప్పటికైనా కేటీఆర్ గారు, ఇప్పటికైనా ఇప్పటికైనా మీరు మీరు ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్, మీరు ఈ పార్టీని నిలబెట్టే ప్రయత్నం చేయరు. అధికారంలో ఉన్నప్పుడు అధికార విధానాలు వేరే ఉండాలి, పార్టీ విధానాలు వేరే ఉండాలి. ఎమ్మెల్యేకే పార్టీ పగ్గాలు అప్పచెప్పి ఎమ్మెల్యేనే సుప్రీం చేసినాక ఇంకా కార్యకర్తలు ఎటు పోవాలి? ఇంకొంతమంది ఎమ్మెల్యేలు అయితే వాళ్ళు మానవాతీతులుగా మారిపోయారు. కార్యకర్తలను, ఉద్యమకారులను పట్టించుకోకుండా పట్టించుకోకుండా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళ అంచనాలు ఏం చెప్తే గది చేసారు, వికృత క్రీడ ఆడారు. అందుకని ప్రజలు పగబట్టినట్టు కసి తీర్చుకున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేల మీద. వాళ్ళు ఇలా మాజీ ఎమ్మెల్యేలు లేరు, వాళ్ళకి ఎలాగో సిగ్గురాదు. మీరు కనీసం అట్లాంటి సన్నాసులు పక్కన పెట్టి అట్లాంటి సన్నాసులు పక్కన పెట్టి పార్టీని నిలబెట్టే ప్రయత్నం చేస్తే తెలంగాణ కోసం మాట్లాడే గొంతుకేమైనా ఉందంటే ఒక్క బీఆర్ఎస్ పార్టీ కాబట్టి దాన్ని కాపాడండి, రాష్ట్రాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఇష్టారీతిగా కాకుండా కొద్దిగా కొద్దిగా ఆలోచించండి, కొద్దిగా ఆలోచించండి. ఇకపోతే ఆ ఏమంటుండే మిత్రులారా, లబ్ధిదారుల ఎంపిక సబ్ కమిటీ డిప్యూటీ సీఎం నేతృత్వంలో. డిప్యూటీ సీఎం కి ఆ సబ్ కమిటీల చైర్మన్ లైన్ తెలుసా మిత్రులారా? గిట్లా ఈ అమ్మ వల్ల, ఈ అక్క వల్ల, ఈ అక్క ఓ యూట్యూబ్ ఛానల్లో బట్టీని సీఎం చేస్తారనుకున్నా ముఖ్యమంత్రి అవుతారని మా కార్యకర్తలు కష్టపడ్డారు, ఆయన పేరు ప్రకటించకపోవడంతో బాధ కలిగిందని నిర్మహమాటంగా ఈ అక్క చెప్పేసరికి రేవంత్ రెడ్డికి భయం స్టార్ట్ అయింది. ఈ అమ్మ ఏదో ఏమన్నా ఆగిట్లా అని వెంటనే పిలిచి ఈ అక్కను, ఈ అక్క మాటకు బట్టనను పిలిచి బట్టనను చైర్మన్ చేసి తప్ప బట్టన మీద ప్రేమ లేదు, వీళ్ళకు ఆ సోయి లేదు. ఇది వాస్తవాలు మిత్రులారా. వాస్తవాలు చెప్పినప్పుడు కొంతమందికి ఇబ్బంది అనిపిస్తుంది.
పథకాలు ఆపితే నిలదీస్తాం, పథకాలు ఆపితే నిలదీసుడు కాదు రామన్ను, ప్రజలే రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీదకి వచ్చి ధూమ్ ధామ్ చేస్తారు. అక్కడ కాంప్రమైజ్ ఏం లేదు. మీరు గట్టిగా నిలబడి సపోర్ట్ చేస్తే చాలు, సపోర్ట్ చేస్తే చాలు, రేంజ్ లో ఉంటది. బండ్లపై నీ స్థాయి తెలుసుకొని మాట్లాడు మిత్రులు అనిల్ అన్న. అనిల్ అన్న, నిన్న బండ్లకి నేను బాగానే చెప్పిన, దాని మీద కొంతమంది చిల్లర మల్లర మాటలు మాట్లాడుతుర్రు. నేను గట్టిగానే చెప్తా అన్న, ఈ జాతి కోసం పనిచేసిన వాళ్ళని కాపాడుకుంటాం. ఈ జాతికి వ్యతిరేకంగా ఎక్కడో పుట్టినోడు వచ్చి గిడ సెటిల్ అయ్యి గిడ డ్రామాలు